ఇక తెలంగాణ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా మరో హామీ నెరవేర్చే పనిలో రేవంత్ సర్కార్ నిర్ణయించుకుంది. ఈ నెల ఆఖరులో ఈ హామీని అమల్లోకి తెస్తారని సమాచారం ఉంది. అయితే మహాలక్ష్మి పథకంలో భాగంగా అర్హులైనకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించే విధంగా ప్రక్రియ మొదలుపెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక మహాలక్ష్మి పథకంలో భాగమైన మరో హామీని కూడా నెరవేర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఈ నెలాఖరు లేదంటే వచ్చే నెలలోనే అర్హులైన మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు అందించే ప్రక్రియను ప్రారంభించేందుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. అర్హులైన మహిళలకు ఆర్థిక సాయం అందించే పథకం అమలుపై ఇప్పటికే ఆర్థిక శాఖ అధికారులతో చర్చించినట్లుగా సమాచారం. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన ఈ పథకాన్ని ప్రారంభించడం సాధ్యం కాదు కాబట్టి ఈ నెలలోనే ప్రారంభించేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. కర్ణాటకలో ఇప్పటికే మహిళలకు ఆర్థిక సాయం పథకాన్ని అమలు చేస్తున్న నేపథ్యంలో అధ్యయనం చేసి నివేదిక అందించాలని అధికారులకు సీఎం ఆదేశించినట్లుగా తెలుస్తుంది. ఇక మహిళలకు ఆర్థిక సాయం అందించడం ద్వారా ప్రభుత్వం అదనంగా ఎంత భారం పడుతుంది, ఈ పథకానికి అర్హులను ఎలా నిర్ణయించాలి, విధి విధానాలను ఏమిటి అన్న తదితర అంశాలపైన క్లారిటీ ఇచ్చిన తర్వాత సీఎం రేవంత్ ప్రారంభిస్తారని తెలుస్తుంది.